Joshuadas Dayananda నుంచి వచ్చారు, వర్తమానం అందిస్తున్నారు.
తండ్రి అయిన దేవుని నుండి ప్రేమించబడి యేసుక్రీస్తునందు భద్రము చేయబడి పిలువబడినటువంటి సకల పరిశుద్ధులకు, విశ్వాసులకు, దేవుని ప్రియులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున మరొకసారి మీ మధ్య చేరి వచ్చి పరిచర్య చేయడానికి ప్రభు నాకు అనుగ్రహించిన ధన్యతను బట్టి పెద్దలు ప్రార్థన చేసి ఏర్పాటు చేసినటువంటి ఈ పరిచర్య ధర్మం కొనసాగించడానికి మరి ముఖ్యంగా సియోను ప్రార్థనా మందిరం దయానంద్ నగర్ తరపున మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. ఆరాధనలకు వెళ్ళడానికి మునుపుగా ఒక ప్రాముఖ్యమైన భాగాన్ని మనకి చాలా బాగా తెలిసినటువంటి వాక్యం, అది లేకుండా బహుశా సువార్త అనేది జరగదేమో, అటువంటి మాటని ప్రభు నా జ్ఞాపకం చేస్తూ వచ్చారు. రండి, మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనం. మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనం. మనమందరం కలిసి మన భాగాన్ని బిగ్గరగా స్పష్టముగా మనం చదువుకుందాం. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తాను. మరొకసారి, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. మోకరించగలిగిన వారు మోకరించు. పరిశుద్ధులైన తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. మరొకసారి ప్రభా, దుమ్ముని ధూళినైనటువంటి నన్ను మీరు జ్ఞాపకం చేసుకొని మీ పరిచర్య ధర్మంలో ప్రభా కొనసాగడానికి మీరు ఇచ్చిన కృప కొరకే వందనాలు. ప్రభా, ఈ సమయాన్ని దీవించండి, ఆశీర్వదించండి. ప్రభా, మీరు మాటలు నాకు అందివ్వకపోతే నేనేమి మాట్లాడలేను. ప్రభా, నోటి మాంద్యం కలిగిన వాడిని ప్రభా, బలహీనుడును, ఎన్నో కొదువులు ఎన్నో కొరతలు ప్రభా కలిగినటువంటి వాడిని ప్రభా, ఏ విధము చేతనైనను ప్రభా నీ మాటలు ప్రకటించడానికి, ప్రచురం చేయటానికి అనర్హుడినైనా ఒప్పుకుంటున్నాను.
కనికరించండి, సహాయం చేయండి ప్రభా. ఆరాధన వర్తమానం కొరకై ప్రభా మీరు నా హృదయంలో ఇచ్చినటువంటి, నా హృదయంలో పెట్టినటువంటి తలంపులు ప్రభా, ఇగో సంఘక్షేమాభివృద్ధి హెచ్చరిక ఆదరణ కలుగులాగున ప్రభా మీరు మాత్రమే మాట్లాడి సాయం చేసి కృపను అనుగ్రహించమని ప్రభా మీ బిడ్డల యొక్క సమయమును పాటు చేయకుండా వారికి ప్రీతికరమైన పరిచర్య చేయనట్లు కృపను అనుగ్రహించి సహాయం చేయమని, మీరే మహిమా ఘనత ప్రభావంలో పొందుకోమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామమును ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభా, ఇసుక తోటలో అన్నోళ్ళు పరిచయం ఇచ్చారు, నేను ఏం చెప్పాలి ప్రభా అని ప్రభు దగ్గర నేను అడిగినప్పుడు, సాధారణంగా మెసేజ్ ప్రిపేర్ చేయడం చాలా ఈజీ, కానీ ఆ థాట్ దొరకడం అనేది చాలా కష్టం. దేవుడి యొక్క ఆలోచన లేకపోతే అది చెప్పలేనని నా యొక్క వ్యక్తిగతమైన బలహీనత. అయితే ప్రభువా నేనేం చెప్పాలి అసలు ఆరాధన వర్తమానం కొరకైన ప్రభు దగ్గర అడిగినప్పుడు, ఆదివారం రోజున అన్న కాకుండా మధ్యలో బుధవారం ఎప్పుడో అన్న ఫోన్ చేసి అడిగినప్పుడు, ప్రభా నేనేం చెప్పాలి ప్రభువా, నేను ఎప్పుడు ఇక్కడికి వచ్చి వాక్యం చెప్పడానికి ముందుగా నేను మొట్టమొదటిగా ఏమి నా మనసులో పడుతుందంటే, అపోస్తుల మధ్య ఒక స్టెఫన్ లాంటి వాడు, ఫిలిప్ వాడు ఎలా మాట్లాడుతాడో నేను అట్లా ఫీల్ అవుతాను ఇప్పుడు కూడా. ఎందుకంటే వాక్యం తెలిసిన వాళ్ళ దగ్గరికి నేనేం మాట్లాడగలను ప్రభువా, మీరు నాకు మాటలు అందించకపోతే, మీరు నాకు చెప్పకపోతే, నేను ఇప్పుడిప్పుడే పరిచర్య నేర్చుకుంటున్నాను ప్రభువా, నాకు సహాయం చేయని ప్రభు దగ్గర అడిగినప్పుడు, నేను చదువుతున్నప్పుడు దేవుడు ప్రత్యేకంగా ఈ మాటే మాట్లాడని చెప్పి దేవుడు నాకు ఈ మాటని ఇచ్చినాడు. అదేంటి ప్రభువా, ఇది సువార్త కొరకైన మాట కదా, దీని ద్వారా నేనేమో ఆరాధన చేయగలం, ఏం చెప్పగలనంటే, నువ్వు నా సన్నిధిలో కనిపెట్టు, నేను నీకు తలంపులు ఇస్తాను, నువ్వు అదే చెప్పు అని చెప్పి ప్రభువు నాతో మాట్లాడుతూ వచ్చాడు. అందుని బట్టి ప్రభువుని ఘనపరుస్తున్నాను. ప్రాముఖ్యంగా ఈ మాట మనందరికీ తెలిసిన మాటను బట్టి మనం ఆరాధన చేయాలని ప్రభువు నా హృదయంలో పెట్టిన భారమును బట్టి మీతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాను. ఆరాధన చేయడానికి సాధారణంగా మన జీవితాలలో ప్రత్యేకంగా ఆరాధన చేయలేకపోవడానికి ప్రాముఖ్యమైన మూడు కారణాలు ఉన్నాయి. సాధారణంగా మనం ఆరాధన చేస్తూ ఉంటాం, కాబట్టి ఆరాధన చేయలేకపోవడానికి కారణాలు అంటే బైబిల్లో నుంచి దేవుడు నాకు జ్ఞాపకం చేసినటువంటి మాటలు ఏంటంటే, మొట్టమొదటిగా మనం ఏమిటో మనము గుర్తించాలి, రెండోది దేవుడు ఏమిటో గ్రహించాలి, మూడోది దేవుడు మన జీవితంలో ఏం చేశాడో గమనించాలి. మూడు మాటలు ఇలా గుర్తించుకుందాం. మొదటిది గ్రహించాలి, రెండోది గుర్తించాలి, మూడోది గమనించాలి. ఆ మూడు తెలిస్తే ఆటోమేటిక్గా ఆరాధన వస్తుందండి.
ఏంటి గ్రహించాలి, ఏమి గుర్తించాలి, ఏమి గమనించాలి? మొట్టమొదటిది గ్రహించవలసిన విషయం ఏంటంటే మానవుల యొక్క నిస్సహాయ స్థితి ఏంటో మనం గ్రహిస్తే ఆటోమేటిక్గా అర్థమైపోతుంది, ఆరాధన వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. రెండోది గుర్తించవలసింది ఏంటంటే దేవుడు ఎటువంటి వాడో అనేది గుర్తిస్తే ఆటోమేటిక్గా ఆరాధన వస్తుంది. రెండోది ఏంటంటే, మూడోది ఏంటంటే మనము గమనించాలి, దేవుడు మన జీవితంలో ఏం చేశాడో అది గమనిస్తే ఆటోమేటిక్గా మనకి ఆరాధన వస్తుంది. మూడు విషయాలు జ్ఞాపకం చేసుకుందాం: గ్రహించాలి, గుర్తించాలి, గమనించాలి. అటు రీతిగా దేవుడు మనల్ని ఆరాధనలో నడిపించును గాక. ఈ ప్రత్యేకమైన ఈ మాటని నేను మూడు భాగాలుగా వర్గీకరిస్తాను. మొట్టమొదటిది, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్తమైన జనులారా నా యొద్దకు రండి. ఈ ప్రయాస భారము అనేది దేవుడు ఏమిటో మనము జ్ఞాపకం చేస్తే, మన పరిస్థితులు ఏంటో మనం జ్ఞాపకం చేసుకుంటే, దేవుడు మన జీవితంలో ఏం చేశాడో మనం జ్ఞాపకం చేసుకుంటే, ఇప్పుడు చెప్పాను కదా ఆరాధన చేయగలుగుతామని. నేను మొట్టమొదటిగా మానవుని యొక్క నిస్సహాయ స్థితి ఈ ఒక్క వచనములో మూడు భాగాలు జ్ఞాపకం చేస్తున్నాడు దేవుడు. మొదటిది, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్తమైన జనులారా. ఇక్కడ ఏం కనబడుతుందంటే ఈ మొట్టమొదటి మాటలో ఒక సమస్య కనబడుతుంది. ప్రయాసపడి భారము మోసుకోవడం అనేది మానవులకి ఒక పెద్ద సమస్య. ఏంటో ఆ భారం ఏదో చూపిస్తాను. మొదటిది గమనించండి, సమస్యలో ఉన్న మానవులు. రెండవది, నా యొద్దకు రండి. నా యొద్దకు రండి అంటే అర్థం ఏంటంటే మనం ఆయన దగ్గర లేమని. అంటే అర్థం ఏంటి? మనము దేవునికి దూరముగా ఉన్నాం. ఇందాకలా అన్నలు 156 పాట పాడారు, నేను నీకు దూరం అయిపోయాను, అది నేను గ్రహించలేకపోయాను. మొదటి వచనంలో యేసు నన్ను ప్రేమించితివి అన్న పాటలో. రెండోది ఏంటి అంటే మనము ఆయనకి సన్నిహితముగా, సమీపముగా, ఆయన సహవాసములో లేని వారమని గమనిస్తున్నాం. మొదటిది ఏంటి? మొదటిది ఏం చెప్పినా? ప్రయాసపడి భారం ఏం జ్ఞాపకం చేసిందన్నాను? సమస్యలో ఉన్న మానవులు, ఏదో సమస్య ఉంది మానవులకి. రెండోది, నా యొద్దకు రండి అనేటి మాట ఏం జ్ఞాపకం చేస్తుంది? ఆయనకి సమీపముగా లేము, అనగా ఆయనతో సహవాసములో లేము, ఆయనకి దగ్గరగా లేము, ఎంత దూరం అయిపోయినాం. మూడోది ఏంటంటే నేను మీకు విశ్రాంతిని అనుగ్రహిస్తున్నాను. ఇది ఏం జ్ఞాపకం చేస్తుందంటే విశ్రాంతికి మరొక పర్యాయ పదం సమాధానం. మొదటిది సమస్యలో ఉన్న మానవులు, సమీపముగా లేని మానవులు, సమాధానము లేని మానవులు. మూడు ప్రాముఖ్యమైన విషయాలు. ఇది మానవుని యొక్క నిస్సహాయ స్థితి. ఇప్పుడు దేవుడు ఏంటో ఈ మూడు వచనాల్లో జ్ఞాపకం చేస్తాను. ఈ మూడు వచనాల్లో దేవుడు ఏ జ్ఞాపకం చేస్తున్నాడో చూడండి. మొట్టమొదటిది, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్తమైన జనులారా. ఇక్కడ గమనించండి, నన్ను ఆకర్షించే మాట ఏంటంటే ప్రయాసపడి భారం మోసుకొనుచున్న గ్రీకు దేశస్తులారా అనలా, యూదా దేశస్తులారా అనలా, లేకపోతే ఇంకొక దేశానికి చెందిన వారని రాలా. ఇక్కడ అంటున్నాడు సమస్త జనులారా. ఈ మాట జ్ఞాపకం చేసినప్పుడు దేవుడు రోమీయులకు రాసిన పత్రిక చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 11వ వచనం చక్కటి మాట ఉంటుంది చూడండి. రోమీయులకు రాసిన పత్రిక చాలు, ఒక్క మాట, దేవుడు పక్షపాతము లేని దేవుడు. ఈ దేవుడు మొదటిది ఏం చెప్పాను, మనము ఈ మన నిస్సహాయ స్థితి ఏంటో మనం గ్రహించాలి. ఇప్పుడు ఏం చేస్తున్నాం రెండో భాగంలో, దేవుడు ఏమిటో మనము గుర్తిస్తున్నాం. ఆయన పక్షపాతము లేని దేవుడు. సమస్తమైన జనులారలో మీరు ఉన్నారు, నేను ఉన్నాను, మనం అందరం ఉన్నాం, ప్రపంచమంతా కూడా అందులో ఉంది. రెండవది నా యొద్దకు చెప్పాలి, నా యొద్దకు రండి. ఇక్కడ ఏం చేస్తున్నాడు? నా యొద్దకు రండి అంటే ఈయన మాట్లాడే దేవుడు, పిలిచే దేవుడు. పిలిచే దేవుడు ఏం చేస్తున్నాడంటే ఇక్కడ నాకేం కనబడుతుందంటే ఆయన ప్రేమ కనబడుతుంది. ఎలాగో నేను చెప్తాను వాక్యంలోనికి వెళ్ళడానికి ముందుగా. కాబట్టి గమనించండి, మొదటిది ఆయన పక్షపాతము లేని దేవుడు, రెండోది ఆయన ప్రేమించే దేవుడు. నా యొద్దకు రండి, చాలా మంచి మాట. మూడోది చూడండి, నేను మీకు విశ్రాంతిని కలుగుజేతును. విశ్రాంతిని కలుగు చేసే వ్యక్తిని ఏమంటారంటే, ఈ విశ్రాంతి మనం ఏదో అడిగితే వచ్చింది కాదు, ఆయన ఇచ్చేది. దాన్ని ఏమంటామంటే వరం అంటాం. ఆ వరాలు ఇచ్చేటువంటి వ్యక్తిని వరప్రసాదం అంటాం. కాబట్టి ఈయన ఏం చేసేవాడు అంటే దేవుడు ప్రసాదించే దేవుడు. మూడు మాటలు. మొదటిది పక్షపాతము లేని దేవుడు అయ్యా నువ్వు, రెండు ప్రేమించే దేవుడు, మూడు చెప్పండి ప్రసాదించే దేవుడు. ఇక్కడ దేవుడు ఏంటో మనం గుర్తు చేస్తున్నాం. ఇక మూడోది దేవుడు ఏం చేశాడో గుర్తు చేస్తే గ్రహించాలి, గుర్తించాలి, గమనించాలి. గమనించాల్సిన మూడు విషయాలు మళ్ళీ అదే వచనంలో మీకు జ్ఞాపకం చేస్తాను. ప్రయాసపడి భారము మోసుకున్న సమస్తమైన జనులారా. ఇప్పుడు నాకు ఎంతో భారం ఉంది. భారం ఎప్పుడు వస్తుందంటే నా మీద ఏదైనా బరువు ఉంటే వస్తుంది. అంటే దేవుడు మనకు విశ్రాంతి ఇస్తున్నాడంటే మన భారమైనటువంటి బరువుని ఆయన ఏం చేసి ఉండాలా? ఖచ్చితంగా ఆయన మోసి ఉండాలా, భరించాలి, అంతే కదా. ఇక్కడ నాకు దేవుడు ఎలా కనబడుతున్నాడు మన జీవితంలో? మన భారానంతా భరించి దేవుడిగా కనబడుతున్నాడు. ఎంత అద్భుతమైన మాట అండి. దేవుడు మన జీవితంలో ఏం చేశాడు? ఆయన భరించినాడు. రెండవది చూడండి, నా యొద్దకు చెప్పండి చెప్పండి, నా యొద్దకు రండి. నా యొద్దకు రండి అనేటువంటి మాట నాకు ఏం జ్ఞాపకం చేసిందంటే, నా యొద్దకు వచ్చిన వారు చూడండి, యేసుక్రీస్తు ప్రభువారు శిష్యుల్ని పిలిచిన ఎవరిని పిలిచినా ఆయన వారితో ఉండుటకు ఆయన పిలిచాడు. అంటే అర్థం ఏంటంటే ఆయన ప్రేమ చేత ఆయన బంధించినాడు, ఆయన స్నేహబంధము చేత బంధించినాడు. కాబట్టి ఇక్కడ నాకేం జ్ఞాపకం చేస్తుందంటే, మొదటిది భరించినాడు, రెండోది బంధించాడు ఆయన దగ్గరికి వచ్చిన వారితో. లేకపోతే ఆయన బంధించకపోతే మనం ఎప్పుడో మళ్ళీ తిరిగి వెనక్కి వెళ్ళిపోదాం. మూడోది చూడండి, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి. ఇదేం జ్ఞాపకం చేస్తుంది? విశ్రాంతి అనేది ఈ ప్రపంచంలో ఎవరు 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 ఇవ్వలేని ఒక మహాభాగ్యం. కాబట్టి మూడు విషయాలు జ్ఞాపకం చేస్తాను. ఆయన భరించినవాడు, రెండోది ఆయన బంధించినాడు, ఆయన భాగ్యాన్ని ఇచ్చాడు. విశ్రాంతి, నా ప్రాణానికి విశ్రాంతి ఇచ్చినాడు దేవుడు.
సమాధానం ఇచ్చాడు. మూడు విషయాలు ఒక్కొక్క అక్షరంతోనే ఇవన్నీ కూడా జ్ఞాపకం చేశాను. కాబట్టి ప్రియమైన వారలారా, ఇప్పుడు వర్తమానంలోకి వెళ్దాం. నాకు ఇచ్చిన సమయంలో 15 నిమిషాలు ఉంది, ఇంకా 15 నిమిషాల్లో నేను వర్తమానాన్ని కంప్లీట్ చేస్తాను. మొదటిది, ప్రయాసపడి భారము మోసుకున్న సమస్తమైన జనులారా. ఇక్కడ పక్షపాతము లేని దేవుడు ఏం చేస్తున్నాడంటే, ప్రయాసపడి అనే మాటను పక్కన పెడితే ఇక్కడ ఒక ప్రత్యేకమైన బాధాకరమైన మాట ఏంటంటే భారము. ఈ భారము అనేది ఏ భారము? చాలా రకాలైన భారాలు ఉంటాయి. బైబిల్లో 7 రకాలైన భారాలు ఉన్నాయి. అందులో అన్నిటికంటే ప్రాముఖ్యమైన భారం భరించే భారము. ఈ ప్రపంచంలో ఎవ్వరూ భరించలేరు. అప్పుల భారం భరించవచ్చు, మన బదులు ఇంకొకరు ఎవరైనా అప్పు తీర్చి ఉండవచ్చు. మనకేమైనటువంటి మిగతా ఉన్న భారాలన్నీ ఏదైనా మన సహోదరులో, మన బంధువులో, లేకపోతే మన మిత్రులో, మన తోటివారు, మన పొరుగువారు ఎవరైనా భరించవచ్చు. కానీ ఒక భారం ఉంది, ఆ భారాన్ని ఎవరు భరించలేరు. ఆ భారాన్ని భరించడం ఎవరికి చేత కాదు. అది అసమానమైనటువంటి భారం. ఆ భారం ఏంటో బైబిల్ గ్రంథంలో అద్భుతంగా రాసి పెట్టి ఉంచాడండి. చూడండి, ఆదికాండ గ్రంథం 18వ అధ్యాయం 20 వచనం. ఆదికాండ గ్రంథం 18వ అధ్యాయం 20 వచనం. ఆదికాండ గ్రంథం 18వ అధ్యాయం 20 వచనం. మరియు యెహోవా సొదొమ గొమొర్రాలను గూర్చిన మొర్ర గొప్పది గనుక వాటి పాపము బహు భారమైనది. ఈ భారము సాధారణమైన భారం కాదు. ఏ భారం ఇది? ఇది ఎక్స్ట్రీమ్ వెయిట్ అంటారు. అంటే మనము భరించలేం. బాగా గమనించండి, భరించలేని భారం. ఏ భారం ఇదంటే పాప భారం. ఇక్కడ ఏమంటున్నాడంటే ప్రయాసపడి భారం మోసుకుని ఈ యొక్క భారాన్ని ఆయన పిలుస్తున్నాడు. మా యొక్క నిస్సహాయ స్థితి జ్ఞాపకం చేస్తున్నాడు, మన సమస్యను జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రియమైన వారలారా, ఇది మనం ప్రభు దగ్గరికి రాకమునుపు మన మీద ఉన్నటువంటి ఆ భారాన్ని మనం ఎప్పుడు కూడా గుర్తించలేకపోయాం, గమనించలేకపోయాం. ఈ పాపం నేను మోస్తున్నానా, ఈ పాపం ద్వారా నా పరిస్థితి ఏంటి అని మనం ఎవరు గుర్తించలేనప్పుడు దేవాదేవుడు గుర్తు చేస్తున్న ప్రాముఖ్యమైన మాట ఏంటంటే మన పాపం యొక్క భారం గురించి మాట్లాడుతున్నాడు. అంటే అర్థం ఏంటంటే పాపం ఎంత బాహు భారమైనదో ఇక్కడ మాట్లాడుతూ వచ్చాడు. కాబట్టి ఈ పాపము ద్వారా ఏమొచ్చింది చూడండి. పాపము ద్వారా సాధారణ డైరెక్ట్గా మనం ఏమంటే మరణం, పాపం వల్ల వచ్చే జీతం మరణం అని డైరెక్ట్గా అటుకు వెళ్ళిపోతాం. కానీ మధ్యన ఇంకోటి ఉంది చూడండి, మూడు విషయాలు. అందుకే యెషయా గ్రంథంలో 53వ అధ్యాయంలో మూడు ప్రాముఖ్యమైన మాటలు దానిలో చాలా అద్భుతంగా పరిశుద్ధాత్ముడు రాసి పెట్టాడు ప్రవక్త యెషయా ద్వారా. కాబట్టి ఇప్పుడు నేను జ్ఞాపకం చేయాల్సిన మాట అంటే భారము అనేటువంటి మాటని మనం ఇట్లా ఆలోచిస్తే భారం అని ఎప్పుడు అనిపిస్తుంది అంటే మన మీద ఎవరైనా బరువైనది పెడితే, మనము మోయలేకపోతే, మనము భరించలేకపోతే చనిపోతే. ఈ మూడు గమనించండి. మొట్టమొదటి మూడు విషయాలు బరువైనది మన మీద ఉన్నప్పుడు అయితే మొదటిది మోయాలి, రెండోది భరించాలి, మూడోది భరించకపోతే చనిపోవాలి. అంతే, అంతకు మించి ఇంకేం చేయలేం కదా. మోసి మోసి ఇంకా భరించలేను అన్నటువంటి వారు ఏమవుతారు చివరికి? కాబట్టి పాపము మోయాలి, పాపము భరించాలి, పాపము ద్వారా చనిపోవాలి. ఇది మన నిస్సహాయ స్థితి.
మొదటి చెప్తున్నా, పాపము మోయాలి మనం. ఎందుకంటే పాపము వలన వచ్చేటువంటి ఆ భారము ఎవరు మోయలేరు. కాబట్టి ఖచ్చితంగా మోసేవారు మన తరపున ఎవరో ఒకరు రావాలి. అందుకే బహుభారమైనది ఈ ప్రపంచంలో ఎవరు మోసేవారు లేరు, మనకి సహాయం అందించేవారు ఎవరు లేదు. నువ్వు పక్కకు తప్పుకో, నీ భారాన్ని నేను మోస్తాను, నీ పాపం యొక్క భారం నేను మోస్తాను, నేను భరిస్తాను, అవసరమైతే నీ పాపముల కొరకు నేను చనిపోతాను అన్న వ్యక్తి ప్రపంచంలో ఎవ్వరూ లేరు, ఒక్క వ్యక్తి తప్ప. రండి, మొదటి పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయం 24వ వచనం. రండి, మొదటి పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయము 24వ వచనం చదువుతారా? మనము పాపముల విషయమై చనిపోయి, మరణం అక్కడ కనబడుతుంది చూడండి. 2, నీతి విషయంలో జీవించినట్లు ఆయన తానే తన శరీరం మన పాపములను మాను మీద మోసి, చూడండి ఆయన మోస్తున్నాడు. మూడోది, ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత. ఇక్కడ వ్యాధి కనబడుతుంది. మూడు విషయాలు జ్ఞాపకం చేస్తాను. పాపము, పాపం వల్ల వచ్చిన రోగము, రోగము చివర అంచె చేస మరణం. ఈ మూడు కూడా మన పాపము ద్వారా మనం తెచ్చుకున్నటువంటి మూడు అపూర్వమైనటువంటి మహాభయంకరమైనటువంటి అపాయాలు. దీన్ని ఎవ్వరు ఎప్పుడు ఇప్పటికొచ్చి ఎవరు మోసి మనకి సహాయం చేసే వ్యక్తి ఎవ్వరు లేరు. ఇక్కడ నా దేవుడిని గురించి నేను ఆరాధన చేయాలంటే నాకు అర్థమైనటువంటి విధానం ఏంటంటే, రండి యెషయా గ్రంథం 53వ అధ్యాయం. యెషయా గ్రంథం 53, భరించుట, మోయుట, మూడవది మరణించుట. యెషయా గ్రంథం 53వ అధ్యాయాన్ని మనం ఒకసారి మీ గ్రంథాలు ఉన్నవారు దయచేసి తెరిచి చూడండి. 53వ అధ్యాయం రండి, 53వ అధ్యాయము 4వ వచనం. నిశ్చయముగా అతడు మన రోగములను భరించారు. ఏం భరించినాడు? రోగములు. కాబట్టి వ్యాధులు అని జ్ఞాపకం చేసుకుందాం. రెండవది 6వ వచనం, 6వ వచనం, మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతామి, మనలో ప్రతివాడు తనకిష్టమైన త్రోవను తొలగిన యెహోవా మన అందరి దోషం అతని మీద మోపినాడు. ఇది గమనించండి. అయితే భరించాలి, రెండోది మోయాలి. మూడోది చూడండి 12వ వచనం, 12వ వచనం, కావున గొప్పవారితో నేను అతనికి పాలు పంచిపెట్టెదను, గనులతో కలిసి అతడు కొల్ల సొమ్ము విభాగించుకును, ఏలయనగా మరణము నొందినట్లు అతడు తన ప్రాణమును ధారపోసెను. మూడు విషయాలు. మొదటిది భరించినాడు, మోసినాడు, ధారపోసినాడు. ఏం ధారపోసినాడు? ప్రాణాన్ని ధారపోసినాడు. ఏమి భరించినాడు? మన వ్యాధులు, పాపం ద్వారా వచ్చినటువంటి రోగములు ప్రతి, అందుకే ఆయన పొందిన దెబ్బల చేత మనకి స్వస్థత. కాబట్టి ఆయన వ్యాధులను భరించినాడు. మూడోది ఏమిటి మోసినాడు? మన దోషములన్నిటినీ. అక్కడ పేతురు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 2వ అధ్యాయంలో చెప్పబడుతూ వచ్చిన మాట, ప్రతి పాపములో ఆయన శిలువ మ్రాను మీద మోసినాడు. ఇప్పుడు చెప్పండి, మోసినవాడు ఆయనే, భరించినవాడు ఆయనే, ఆఖరికి మన పాపముల నిమిత్తము తన ప్రాణమును ధారపోసి చనిపోయిన వాడు ఆయనే.
ఎంత గొప్ప దేవుడండి. ప్రయాసపడి, నువ్వు ప్రయాసపడకూడదు, నువ్వు బాధపడకూడదు, నీవు దాని ద్వారా నశించిపోకూడదు, నీ పాపముల ద్వారా నువ్వు నష్టపోకూడదని నా ప్రభు నా కొరకు, నీ కొరకు, మనందరి కొరకు పరలోక సింహాసనాన్ని విడిచిపెట్టి ఆయన లేత మొక్క వలె పెరిగినటువంటి ఆ దేవుడు, ఎంతో స్వరూపము సొగసు కలిగినటువంటి ఆ దేవుడు నీ కొరకు నా కొరకు మన పాపములు భరించి, మన రోగములను వహించి, మన దోషములను పరిహరించి ఆయన తన ప్రాణాన్ని అప్పగించినాడు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా. రెండోది, నా యొద్దకు రండి. మనం అనుకుంటాం యేసుప్రభు పిలిచిన వెంటనే మనం ఆయన దగ్గరికి వచ్చినాం అనుకుంటాం. మనము ఆయన పిలిచిన పిలుపుకి మనము ఎట్టి పరిస్థితులలో కూడా విధేయులము కాదు. మనము చాలా దూరముగా ఉన్నాం. అంటే దాని అర్థం దూరంగా ఉన్న వ్యక్తిని పిలిచినటువంటి ఆ కేక కానీ పిలుపు కానీ వినబడలేదు. మన దగ్గరికి వచ్చేవాడు మనకు కావాలి. మనకు ఆయన స్వరం వినబడాలంటే సాక్షాత్ పరలోకములో దురాగమన తేజస్సులో అమరత్వం కలిగి నివసించినటువంటి ఆ దేవాది దేవుడు, ఎవరు సమీపించరాని తేజస్సులో నుండి ఆ దేవుడు, ఆ అక్షయుడు నిర్మలుడు అయినటువంటి ఆ దేవుడు నీ కొరకు నా కొరకు సాక్షాత్ పరలోకాన్ని విడిచిపెట్టేశాడు. అన్నిటి విడిచిపెట్టి మన కోసం కిందకు వచ్చాడు. ఎక్కడికి వచ్చాడంటే మనకి సమీపముగా వచ్చి మనల్ని ఏం చేసినాడు? పిలిచాడు. అయితే విచిత్రం ఏంటో తెలుసు బిడ్డలారా, ఆయన యొద్దకు సాధారణంగా మనకు రాలా. మూడు విషయాలు మనం జ్ఞాపకం చేస్తాను. ఎవరు యేసు ప్రభు పిలిచినంత మాత్రాన, సువార్త వెళ్ళినంత మాత్రాన మనము ఎవరు కూడా ఆయన పిలుపుకి లోబడి రాలేదు, వెళ్ళలేము. అది మన నిస్సహాయ స్థితి. ఇప్పుడు దేవుడు ఇంకొకటి చెప్పాడు, ఒకవేళ నా యొద్దకు రావాలంటే మూడు ప్రాముఖ్యమైన కండిషన్స్ ఉన్నాయి. రండి, యోహాను సువార్త 6వ అధ్యాయం. యోహాను సువార్త 6వ అధ్యాయం చూడండి, చాలా ప్రాముఖ్యమైన మాట. యోహాను సువార్త 6వ అధ్యాయం, 6వ అధ్యాయము 37వ వచనం. తండ్రి నాకు అనుగ్రహించు వారందరూ నా యొద్దకు వత్తురు, నా యొద్దకు వచ్చిన వారిని నేనెంత మాత్రమును బయటకు త్రోసివేయను. అంటే దేవుడు మనలను పిలవక మునుపు, ఆయన దగ్గరికి రాక మునుపు మన నిస్సహాయ స్థితి ఏంటంటే మన బయట ఉన్నవారము, వెలపట ఉన్నవారము, దేవునికి దూరముగా ఉన్నవారము, దేవునికి సమీపముగా లేని వారము, దేవుని పిలుపు అందలేనంత దగ్గరగా లేనటువంటి వారము, బయట ఉన్నటువంటి వారిని దేవాది దేవుడు ఏం చేశాడో తెలుసా? చూడండి, ఇక్కడ మన తండ్రి నాకు అనుగ్రహించినాడు. ఇంతకు తండ్రి నాకు అనుగ్రహించినాడు, యేసుక్రీస్తు ప్రభు వారికి అనుగ్రహించాడట. ఎవరిని? మనల్ని. మనమేమో యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి ఆయన పిలిచిన పిలుపుకి డైరెక్ట్గా వచ్చేలా, ఆయన రావడానికి మరొక కండిషన్ ఉంది. రండి, యోహాను సువార్త 6వ అధ్యాయము 65వ వచనం. యోహాను సువార్త 6వ అధ్యాయం 65వ వచనం. మరియు ఆయన తండ్రి చేత వానికి కృప అనుగ్రహింపబడకుంటే ఎవడును నా యొద్దకు రాలేడు. అంటే మనము యేసుక్రీస్తు ప్రభువు దగ్గరికి రావడానికి, ఆయన అంగీకరించడానికి, ఆయన సువార్త పిలుపు ద్వారా లోబడడానికి కారణం ఏంటంటే దేవుడు నీకు నాకు అనుగ్రహించిన కృపని జ్ఞాపకం చేసుకోవాలి. Without his grace we could not able to come forward to God. యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి రాలేం. ఎందుకు? ఆయన పవిత్రుడైన దేవుడు, మనం అపవిత్రులము. ఆయన జీవము కలిగిన దేవుడు, మనము మరణములో ఉన్నటువంటి వారము. ఆయన వెలుగులో ఉన్నటువంటి దేవుడు, మనము అంధకారంలో ఉన్నటువంటి దేవుడు. అపవిత్రులము, అవిధేయులము, అంధకార సంబంధమైనటువంటి అధికారంతో బంధించబడిన వారు. ఎట్టి పరిస్థితుల్లో ఆయన కృప అనుగ్రహించకపోతే తండ్రి యొద్దకు, యేసుక్రీస్తు ప్రభు యొద్దకు ఆ పిలుపుకి లోబడి మనం వెళ్ళలేం. ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట, నా యొద్దకు రండి, మనం రాలేదు, ఆయన కృప అనుగ్రహించినాడు కాబట్టి దేవా నీ కృపను బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. నువ్వు పిలిచినటువంటి నేను రాలేని పరిస్థితి, ఎందుకంటే నేను అపవిత్రుని ప్రభా, నువ్వు పరిశుద్ధుడైన దేవుడు, నేను ఎలాగో రాగలను ప్రభా, నేను అంధకారంలో ఉన్నాను ప్రభా, నువ్వు ఎలాగున్నావు ప్రభా? ఆయన వెలుగులో ఉన్నటువంటి దేవుడు సమీపించలేము మనం. ఎటువంటి వారు? అవిధేయుడు. ఆయన సంపూర్ణమైన విధేయుడైన దేవుడు. అటువంటి విధేయుడైన దేవుడి దగ్గరికి మనం రాలేని నిస్సహాయ స్థితి. మొదటిది మనకి దేవుడు అనుగ్రహించాడు కాబట్టి ఆయన వద్దకు వెళ్ళాం. రెండో మాట జ్ఞాపకం చేస్తాను. యోహాను సువార్త 6వ అధ్యాయం, యోహాను సువార్త 6వ అధ్యాయం చూడండి ఆ మాట, 44వ వచనం. యోహాను సువార్త, నన్ను పంపిన తండ్రి వానిని ఆకర్షించితేనే గాని ఎవడును నా యొద్దకు రాలేడు.
నన్ను పంపిన తండ్రి దానిని ఎవడు
ఏ మాటను ఆధారం చేసి చెప్పుకున్నాను? రెండవ మాట, ప్రయాసపడి భారం మోసుకున్న సమస్తమైన జనం నా యొద్దకు, ఆయన యొద్దకు రావడానికి రెండోది దేవుడు ఇచ్చింది ఏంటో తెలుసా? ఆయన ఆకర్షించినాడు. చూడండి అక్కడ రాసి పెట్టింది, నన్ను పంపిన తండ్రి వానిని తండ్రి గాని మనల్ని ఆకర్షించకపోతే మనము యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి రాలేం. బాగా గమనించండి. మొదటిది అనుగ్రహము, రెండోది ఆకర్షణ. ఆకర్షించినాడు దేవుడు. దేని బట్టి ఆకర్షించినాడు? సైన్స్లో ఒక చాలా ప్రాముఖ్యమైన, ఎందుకంటే నేను సైన్స్ స్టూడెంట్ కాబట్టి నేను మాట చెప్తాను. Equal poles always what? Attract చేస్తుందా, రిపల్ చేస్తుందా? డిఫరెంట్ పోల్స్ ఎప్పుడు కూడా నార్త్ పోల్ సౌత్ పోల్ పక్క పక్క పెట్టినాను, ఆకర్షిస్తుందా వికర్షిస్తుందా? Always attracts. నేను అనుకుంటాను, ప్రభువా నేను నన్ను ఆకర్షించడానికి నాలో ఏముంది? నేను అనుకుంటాను ఒక్కొక్కసారి, ఎప్పుడు ప్రభా మీరు పరిశుద్ధుడైన దేవుడు, నేను అపవిత్రుడిని ప్రభా. ప్రభా మీరు వెలుగులో ఉన్న దేవుడు, నేను అంధకారంలో ఉన్నవాడి దేవుడు ప్రభా. మీరు జీవిస్తున్న దేవుడు, నేను పాపముల చేత అపరాధం చేత చచ్చిన వాడిని ప్రభా. ఇటువంటి మూడు అంతస్తులలోని పతనమై పాడైపోయి పగిలిపోయి భ్రష్టునైపోయిన నా జీవితాన్ని దేవుడు ఇప్పుడు ఏం చేశాడు? ఆకర్షించినాడట. ఇక్కడ నాకు అర్థమైంది ఏంటంటే ఆయన ప్రేమ కనబడింది.
పాపిని ఎవడైనా పవిత్రుడైనటువంటి దేవుడు ఆకర్షిస్తాడా? ఈయన ఆకర్షించే దేవుడు. ఎంత అద్భుతం! చీకటి ఉన్నది ఎప్పుడైనా వెలుగుని ఆకర్షిస్తుందా? వెలుగులోకి రావడానికి ఇష్టపెట్టదు. కానీ ఈ వెలుగు చీకటిలోనికి వచ్చి ప్రతి మనిషిని వెలిగిస్తూ ఉంది. ఎంత అద్భుతం! ఆయన నా పాపను ఆయన మీద తీసుకొని తన మహాప్రేమ చేత చనిపోయిన నన్ను బ్రతికించినాడు. అందుకే తన మహాప్రేమ చేత ఆయన నన్ను బ్రతికించినాడు. మూడు ప్రాముఖ్యమైన మాటలు బిడ్డలారా, ఎంత చక్కగా. మొదటిది ఆయన అనుగ్రహించిన కృపను బట్టి ఆయన దగ్గరికి వచ్చాం. రెండవది ఆయన మనకు అనుగ్రహించిన ఆకర్షణను బట్టి మనం ఆయన వద్దకు రాగలిగినాం. చాలు, నాకు సమయం అయిపోయింది. నేను ఈ రెండు మాటలు బట్టి ప్రభునార్థం, ప్రభా నువ్వే నన్ను నాకు అనుగ్రహించకపోతే నీ కృప నీ వద్దకు రాలేను. ప్రభా నీవే నన్ను ఆకర్షించకపోతే నీ ప్రియకుమారుడైన ప్రభా నీ యేసుక్రీస్తు వారి పిలుపుకి లోబడకుండా నేను దూరం అయిపోయాను, నీ దగ్గరికి రాలేకపోయి ఉంటవాడు. ఇది రెండు. మూడో మాట నేను జ్ఞాపకం చేసి నేను ముగిస్తాను. నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తాను. మొదటిది భరించినవాడు, రెండోది బంధించినవాడు, మూడవది భాగ్యాన్ని ఇచ్చిన దేవుడు. ఏంటి భాగ్యం? సాధారణంగా విశ్రాంతి మూడు కోణాల్లో మనిషికి కావాలి. మొదటిది చూడండి, 2 కొరింథీయులు రాసిన పత్రిక 7వ అధ్యాయం 5వ వచనం. 2 కొరింథీయులు రాసిన పత్రిక, 2 కొరింథీయులు రాసిన పత్రిక 7వ అధ్యాయం 5వ వచనం. 2 కొరింథీయులు రాసిన పత్రిక 7వ అధ్యాయం. మేము మాసిదోనియాకు వచ్చినప్పుడు మా శరీరమును ఏమాత్రము విశ్రాంతి అంటే దేనికి కావాలి విశ్రాంతి? శరీరానికి కావాలి. రెండవది రండి, మత్తయి సువార్త 11వ అధ్యాయం 29వ వచనం. మత్తయి సువార్త 11వ అధ్యాయం 29వ వచనం. ప్రయాసపడి భారం, నేను సాత్వికుడను దీన మనసు గలవాడు గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చు, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి. రెండో విశ్రాంతి ప్రాణములకు విశ్రాంతి. మొదటిది శరీరానికి విశ్రాంతి, రెండోది ప్రాణానికి విశ్రాంతి. మూడో విశ్రాంతి రండి, ప్రకటన గ్రంథం 14వ అధ్యాయం 13వ వచనం. ప్రకటన గ్రంథం 14వ అధ్యాయం 13వ వచనం.
అంతటా ఇప్పటి నుండి ప్రభువునందు మృతి నొందు మృతులు ధన్యులని వ్రాయమని.
పరలోకమందు ఒక స్వరం చెప్పగా విండి, నిజమే, వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుదురు. ఇది ఆత్మ విశ్రాంతి. చాలు. శరీరానికి విశ్రాంతి, ప్రాణానికి విశ్రాంతి, మూడోది ఆత్మ. అందుకే మానవుడు త్రిత్వం, ప్రాణ ఆత్మ శరీరములు కలిగిన వాడికి. ప్రియమైన వాళ్ళారా, ఒకవేళ ఈ రోజుల్లో డబ్బు ఎంతో విలువైనది, డబ్బు ఎంతో విలువైనది, చాలా చాలా విలువైనది. కానీ అంతకంటే విలువైనది ఏంటంటే డబ్బున్నా కూడా సమాధానం, హృదయంలో సమాధానము, ప్రాణానికి విశ్రాంతి లేదు. ఈరోజు చాలామంది, అందుకే కదా చాలామంది చనిపోతున్నారు.
కానీ నేను ఒక్కొక్కసారి అనుకుంటాను, ఎందుకు హృదయంలో సమాధానము, ప్రాణానికి విశ్రాంతి డబ్బు కంటే విలువైనది అంటే, ఎందుకంటే బహుశా ఒకరి దగ్గరికి వెళ్ళి అయ్యా నీ హృదయంలో సమాధానం నాకు అప్పుగా ఇవ్వు అన్నా కూడా ఎవరు కూడా, మీరు గమనించారు ఎవరైనా? అప్పుగా ఏదైనా ఇస్తారేమో కానీ హృదయంలో సమాధానం ఎవరైనా ఇవ్వగలరా? అప్పుగా కూడా ఇవ్వరు. కాబట్టి దేవాదేవుడు ఇక్కడ నా జ్ఞాపకం చేస్తున్న ప్రాముఖ్యం ఏంటంట, నీ శరీరానికి విశ్రాంతి, నీ ప్రాణానికి విశ్రాంతి, నా ఆత్మకు ప్రభువా రేపొద్దున నువ్వు రాబోతున్నావు. ఒకవేళ నీ రాకడ ఆలస్యం అయిపోతే ప్రభా నీలో ప్రభు నందు నిద్రించిన మృతులు ధన్యులు, వారు తమ ప్రయాసముల వాని ఆత్మకు విశ్రాంతి. ప్రభా అక్కడేమో నా ప్రభుతో ఉంటానని శుభప్రదమైన నిరీక్షణతో విశ్రాంతి పొందుతాను. ఇక్కడ ప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత నా ప్రాణానికి విశ్రాంతి దొరికింది. ఇంకా మనకు ఉన్నటువంటి ఒకే ఒక విశ్రాంతి లేకపోవడం మన శరీరాలు. ఈ శరీరము విశ్రాంతి, ఆత్మ విశ్రాంతి పొందేటువంటి ఏకైక స్థలం రేపు మన ప్రభు రాబోతున్నాడు. ప్రభునందు నిద్రిస్తే ప్రభు సన్నిధిలో ఉంటాం. దేవా నాకు ఇచ్చినటువంటి ఈ విశ్రాంతి, ఈ సమాధానం బట్టి నేను నీకు వందనస్తుడిని. మూడు ప్రాముఖ్యమైన మాటలు ఇలా జ్ఞాపకం చేసుకుని ఆరాధన చేద్దాం. దేవా నా పాపములన్నీ భరించిన వాడివి, నీ ప్రేమ చేత నన్ను బంధించిన వాడివి, భాగ్యమును నాకు అనుగ్రహించావు. ఎందుకో తెలుసా? డబ్బు ఇవ్వలేనిది, సంపాదన ఇవ్వలేనిది, ఐశ్వర్యం ఇవ్వలేనిది, ఏది ఇవ్వలేనట్టు గొప్ప సమాధానం నా హృదయంలో నాకు మీరు భాగ్యాన్ని అనుగ్రహించారు. ప్రయాసపడి భారం మోసుకున్న సమస్తమైన జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి అనుగ్రహిస్తాను. దేవుడు యొక్క పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.